నారాయణ, శ్రీ చైతన్య, లేకపోతే ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలు విద్యా వ్యాపారం పేరుతో లక్షలాది వేలాది రూపాయల వ్యాపారం చేస్తా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ నిబంధనలను తుంగలో దొక్కి అక్రమ అడ్మిషన్లు మొదలుకొని అనేక రకాలుగా విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర నుంచి వేలాది రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. పుస్తకాల పేరుతో 5,000 నుంచి దాదాపుగా 30,000 వరకు కార్పొరేట్ ప్రైవేట్ కళాశాలలు జిల్లా వ్యాప్తంగా వసూలు చేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా రెండవ శనివారం, అదేవిధంగా ఆదివారం ఇలాంటి సెలవు దినాలకు సంబంధించి కళాశాలలు నిర్వహిస్తున్న ఆర్ఐఓ గారు కానీ, అంతకు పై ఉన్నటువంటి కమిషనర్ కానీ చర్యలు తీసుకోవడం లేదు. ఎందుకు ఇవాళ చర్యలు తీసుకోవడం లేదంటే, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ కళాశాలలు కానీ, ప్రైవేట్ కళాశాలలు కానీ అధికారంలోకి వచ్చేటువంటి పార్టీల యొక్క జెండా పునాదుల పైన విద్యార్థుల తల్లిదండ్రుల రక్త మాంసాల ద్వారా సంపాదించుకున్నటువంటి డబ్బులతో అంగబలం, అర్ధబలం ఉందని చెప్పి విద్యార్థులను ఓ పక్క మానసిక ఒత్తిడికి లోను చేసే విధంగా ఇవాళ కార్పొరేట్ ప్రైవేట్ కళాశాలలు వ్యవహరిస్తుంటే, ఇలాంటి విద్యా సంస్థల పైన చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ప్రొద్దుటూరు నగరంలో పులివెందుల మొదలుకొని ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, కమలాపురం, అదేవిధంగా బద్వేలు, కడప నగరం అన్ని నియోజకవర్గాల్లోనూ ప్రైవేట్ కళాశాలలు, కార్పొరేట్ కళాశాలలు కోట్ల వ్యాపారం నడుస్తా ఉంది. ఇలాంటి వ్యాపారాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐఓ గారు ఎందుకు చర్యలు తీసుకోడు? ఏ విధంగా అయితే ప్రభుత్వ నిబంధనలు తుంగలోకి ఈ విధంగా వ్యవహరిస్తా ఉన్నారో, ఇలాంటి కళాశాలల పైన ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోవాలి, అఫిలియేషన్ రద్దు చేయాలని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా కడప ప్రొద్దుటూరు నగరంలో ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాలలు కావచ్చు, లేకపోతే కార్పొరేట్ కళాశాలలు కావచ్చు, ప్రధానంగా దీప్తి, లేకపోతే గీతం కళాశాల, లేకపోతే ఫోకస్, లేకపోతే కొన్ని పేర్లు పెట్టి, అకాడమీ పేర్లు పెట్టి ఇవాళ విద్యార్థుల అంటే ప్రభుత్వం నుంచి అనుమతులు లేకపోయినప్పటికీ కూడా నీటు, జేఈ మెయిన్స్, లేకపోతే వేదిక్, లేకపోతే ఇంకో వేరే వేరే రంగులు అద్దేటువంటి పేర్లు పెట్టి విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను వారి యొక్క సృజనాత్మకతతో, జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నారు. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా విద్యార్థులకు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఒకటే హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం. మోసపోవద్దు, ప్రభుత్వ అనుమతులు ఉన్నటువంటి కళాశాలలోనే చేరాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ కార్పొరేట్ ప్రైవేట్ కళాశాలపైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.